నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం సోమశిల జలాశయంలో నిషేధిత అలవి వలలతో వేట కొనసాగుతూనే ఉందని, అధికారుల అండదండలతో ఈ వేట కొనసాగిస్తుంటే ఎవరూ పట్టించుకోవడం లేదని స్థానిక మత్స్యకారులు ఆవేదన చెందుతున్నారు. అలవి వలలను నిషేధించినప్పటికీ అధికారుల అండదండలతో సోమశిల జలాశయంలో వేట కొనసాగుతూనే ఉందని, ఇలాగే వేట కొనసాగిస్తే భవిష్యత్ తరాల వారికి మత్స్య సంపద కనుమరుగవుతుందని స్థానిక మత్స్యకారులు ఆవేదన చెందుతున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి నిషేధిత అలవి వలలను కట్టడి చేసి మత్స్యకారులకు న్యాయం చేయాలని, మత్స్య సంపదను కాపాడాలని వారు కోరుతున్నారు.
సోమశిల జలాశయం నుంచి ఎవరైతే బ్రతుకుదెరువు నిమిత్తం మత్స్యకారులు దాని మీద ఆధారపడి బ్రతుకుతున్నారో వారిని వారి కడుపు కొట్టే విధంగా కొంతమంది దుర్మార్గులైనటువంటి మత్స్యకారులు పరమతి పర్మిషన్లు తీసుకోకుండా అలివ వలలు అనేటువంటివి ఆ డ్యాంలో ఉపయోగించి మత్స్య సంపదనంతా కొల్లగొడుతున్నారు. ఇది చాలా వరకు బాధగా ఉంది. ఎవరైతే అనుమతులు పొంది ఉన్నారో మత్స్యకారులకి జీవనోపాధి కూడా కోల్పోయి వాళ్ళు చాలా దరిద్రాన్ని అనుభవిస్తున్నారు. ఇది అనేక పర్యాయాలు అధికారుల దృష్టికి తీసుకోవడం కూడా జరిగిందని వాళ్ళు మాతో చెప్పడం జరిగింది. తదుపరి ఈ మధ్యకాలంలో నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అయితే దానిపైన కూడా కలెక్టర్ గారు స్పందించి వెంటనే తగు చర్యలు తీసుకోవాలని మా వైపు నుంచి మేము కోరుతున్నాం. రెండోది, ఈరోజే నేను జేడీ ఫిషరీస్ ఫ్రమ్ నెల్లూరు వారికి తెలియపరచడం జరిగింది. కొంతమంది అధికారులు ఎవరైతే ఈ అక్రమ వేటలు సాగిస్తున్నారో వాళ్ళకి సహకరిస్తున్నారని అక్కడ స్థానికులైనటువంటి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీన్ని గుర్తించి దయచేసి ఎవరికైతే అనుమతులు ఉన్నాయో, ఎవరైతే బ్రతుకుదెరువు కోసం దాని మీద ఆధారపడి ఉన్నారో అట్లాంటి వాళ్ళకే పూర్తి స్థాయిలో రక్షణ కల్పిస్తూ వారికి వారి వ్యాపారము సవ్యంగా జరిగే విధంగా ఆ డ్యాంలో అలివి వలలు ఉపయోగించకుండా న్యాయమైన పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటిని అనుసరించే విధంగా చేయడం మంచిది. రెండోది, నెల్లూరు జిల్లాకు రవాణా అయ్యే మార్గాలు సోమశిల టు అనంతసాగరం, సోమశిల టు సుంచులూరు మీదుగా కొన్ని వాహనాలు తరలి ఆ మత్స్య సంపదను కొల్లగొడుతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని ఉన్నతాధికారులు గమనించి సక్రమమైనటువంటి పద్ధతిలో ఆ ఏదైతే డ్యాం పరిసర ప్రాంతాల్లో అనుమతులు ఉన్నటువంటి వాహనాలని లోపలికి అనుమతించి వారికి వ్యాపారం జరిగే విధంగా చూడాలని, దుర్మార్గంగా చిన్న చిన్న చేపల్ని ఏదైతే మత్స్య సంపద పెరిగి అభివృద్ధి అవ్వాలనో వాటిని నాశనం చేస్తున్నటువంటి వారిపైన కేసులు నమోదు చేసి వారిని చట్టానికి అప్పజెప్పాలని మేము Andhra Pradesh consumer rights protection forum నుంచి తెలియజేస్తున్నాం. అదే కాకుండా కడప జిల్లాలో ఉన్నటువంటి ఆ మత్స్య సంపద అధికారులు కూడా తగు చర్యలు తీసుకొని ఈ మత్స్య సంపద దుర్వీర్యం కాకుండా మరియు అక్రమ వలల్ని నిరోధించి వారు కూడా తగు చర్యలు తీసుకోవాలని మేము తెలియజేస్తున్నాం. కనుక ఎవరైతే ఈరోజు ఆ మత్స్య సంపద అంతా వేరే రూట్లో వెళ్ళిపోవడం వల్ల ఆ మత్స్యకారులు జీవనాన్ని కోల్పోయి అసలు నిస్సహాయ స్థితిలో ఎవరైనా వచ్చి సహాయం చేస్తారా, అధికారులు మాకు ఒక మంచి మేలును చేసి మరీ తిరిగి మేము ఆ మూడు పూట్ల తిండి సంపాదించుకునే మార్గాన్ని చేస్తారని ఆశగా ఎదురు చూస్తున్నారు. కనుక మీరు తక్షణము తగు చర్యలు తీసుకొని న్యాయం చేయగలరని మా Andhra Pradesh consumer rights protection forum నుంచి తెలియజేయడమైంది.